మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, కరెంటు కావచ్చు, తెచ్చుకున్నాం. ఇరవై నాలుగు గంటలు కరెంట్ తెచ్చుకున్నాం. ఏమైనా ప్రాజెక్టు చెరువు కింద నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం, నీటి తీరువా రద్దు చేసినాం. అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు. బాగా జరుగుతుంది. అప్పుడప్పుడు ఏమైతే ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీోడే మంది వేటలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసిరా మీరు? ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది, ముప్పై శాతం మనకు వచ్చింది. వాడు పెట్టింది, మనం పెట్టింది కాదు. సెవెంటీ ఫైవ్ ఇది.